Hello everyone, welcome to my channel Jyocreations. ఈరోజైతే క్విక్ అండ్ ఈజీగా టమాటా పచ్చడి ఎలాగో చూద్దాం. ఇదైతే నేను నూనెలో టమాటా ముక్కలు, ఉప్పు, పసుపు, చింతపండు వేసి బాగా మగ్గించేసుకున్నా. దీంట్లోకి ఆవాలు, మెంతులు, ఇంగువ, ఎండుమిర్చి వేయించి పొడి చేసుకుని పెట్టుకోవాలి. లేదు అంటే కనుక మనం ఆవాలు మెంతులు పొడి ఉంటే ఎర్రకారం కూడా కలుపుకోవచ్చు. ఇంకా 4-5 డేస్ నిలువ ఉండడం కోసం ఇంగువ నూనె కాచి వేసుకోవచ్చు. ఇదైతే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దోశల్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. మా అత్తయ్య గారికి కూడా ఈ పచ్చడి అంటే చాలా ఇష్టము. మా అత్తయ్య గారు చేసే ముక్కల పులుసు అంటే నాకు చాలా ఇష్టము. అది కూడా ఇంకోసారి ఎప్పుడైనా చేసి చూపిస్తాను. ఇలాగా పొడి ఆడుకున్నాక టమాటాలు కూడా చల్లారిపోయిన టమాటా వేసుకుని మిక్సీ చేసుకోవడమే. ఇది మిల్లెట్ దోశ వేసాను. మిల్లెట్ దోశ విత్ టమాటా చట్నీ చాలా బాగుంది టేస్ట్. ఇంకా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.